హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ బీరకాయ కర్రీ అండి. చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బీరకాయల్ని చెక్కు తీసుకొని చేదుందా లేదా అని చెక్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. ఒక కడాయిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని 2 ఆనియన్లని కట్ చేసుకున్న వేసుకోవాలండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఇందులోకి కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ 2 పెద్ద టమోటాలని ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోవాలండి. టమోటాలు బాగా మగ్గనిచ్చుకోవాలండి. అందుకని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా సాఫ్ట్ అవ్వడం వల్ల టమోటాలో ఉన్న పులుపు మొత్తం బీరకాయకు పట్టి చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగైన తర్వాత వెంటనే బీరకాయ వేసేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉప్పు పసుపు బీరకాయలకు పట్టి టమాటాల నూనె పులుపు కూడా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలాగా 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. చూడండి, ఇలాగా బాగా మగ్గి బీరకాయలో నుంచి వాటర్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. 70% ఉడికిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలండి ఈ విధంగానే. నెక్స్ట్ ఇలా బాగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఎండు కొబ్బరి వేసుకున్నామంటే గ్రేవీ బాగా తిక్కుగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోండి. అంతేనండి. ఈ విధంగా బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్.